Hello people, welcome back to my channel. ఈరోజు కుక్కర్ పలావ్ కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కానీ, ఈవినింగ్ టైము కానీ, లంచ్ బాక్స్లో కానీ ఈజీగా అయిపోయే ప్రాసెస్. ఫస్ట్ స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది చిటపట్లాడిన తర్వాత మున్ ఉల్లిపాయ, బండ పువ్వు, సాజీర, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఆలుగడ్డ తీసుకొని దాన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు క్లీన్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నామంటే పప్పు అనేది చాలా మంచిగా ఉడుకుతుంది ఇందులో. తర్వాత మనము ఇందులో చిటికటంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం అయితే వేసుకోవాలి. అల్లం వేసుకొని దీన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో నేనైతే ఒక గ్లాసున్నర బియ్యం తీ గ్లాసున్నర బియ్యం తీసుకుంటున్నాను. ఇది ముందే వాష్ చేసుకు పెట్టుకోవాలి. ఇందులో వాటర్ అనేది ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత గ్లాసున్నర బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇవి కొత్త బియ్యము. అదే పాత బియ్యం అయితే గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అంతేనండి. ఇంకా తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్ పైన మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఫ్లేమ్ తీసే కుక్కర్ విజిల్ తీసేసి ఇంకా తీసుకోవడమే. అంతేనండి. పొడి పొడిలాడుతూ కిచిడి పలావ్ తయారైపోయింది. Thank you for watching.